అందరికీ నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఈరోజు బైపాస్ కాడ విమల రెసిడెన్సీ హోటల్, ఫైవ్ స్టార్ హోటల్కి రావడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మన తమ్ముడు ఐస్ క్రీమ్ తింటే ఐస్ క్రీమ్లో ఒక ఈగ పడింది. ఆ తర్వాత మళ్ళీ రసగుల్లాలో చెక్ చేస్తే ఆ రసగుల్లా కూడా పెద్ద పురుగు పడింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు మేము వచ్చి చెక్ చేసే అది నిజమా కాదా అని చెక్ చేస్తే కూడా రసగుల్లాలో మళ్ళీ చిన్న చిన్న పురుగులు కూడా పడడం జరిగింది. అంటే ఫైవ్ స్టార్ హోటల్లో ఈ రకంగా నెగ్లిజెన్సీ ఉంది. ఫుడ్ పాయిజన్ అయితే ప్రజలకి ఏమైనా అయితే దీనికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అలాగే అక్కడ వర్క్ చేస్తున్నటువంటి ఫైవ్ స్టార్ హోటల్లో వర్క్ చేస్తున్నటువంటి పిల్లలకి చేతిలో గ్లవ్స్ లేదు. అలాగే చట్నీ చేస్తున్నటువంటి మిక్సర్లో ఒక పిల్లడు అలానైతే అసలు చట్నీ చేయి పెట్టి లోపల ఇలాగే నాకుతున్నాడు ఆ పిల్లడు. చాలా తప్పు ఇది. ఎందుకంటే గ్లవ్స్ వేసుకోవాలా, గ్లవ్స్ వేసుకోలేకున్నట్లు ఏమని చెప్తే మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ ఇంకో దగ్గర చెక్ చేస్తే మళ్ళీ అక్కడే డిస్టర్బెన్స్ అక్కడే ఉంది. మళ్ళీ ఇంకోటి దగ్గర పోతే కూడా చాలా అసలు ఇది హోటల్లా లేకుంటే ప్రజల ప్రాణాలు తీసే ప్రజల చెలగాటమాడే హోటలా అని నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ప్రజలు డబ్బులు రూపాయి కన్నా మీరు రూపాయిన్నర పెట్టండి, డబ్బులు పెట్టి క్వాలిటీ ఉంటే తినే వస్తారు. కానీ ప్రజలకి మీరు తక్కువ రేట్లు ఉన్నాయి అని చెప్పి ఈ రకంగా దోచుకోవడం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం చాలా తప్పు ఇది. రెడ్డమ్మతో కూడా మాట్లాడడం జరిగింది. ఆమె మాట్లాడితే కూడా ఆమె ఏమంటున్నారంటే, సరే తప్పైంది, <clears throat> ఇంకోసారి టేక్ కేర్ తీసుకుంటామని చెప్పింది మేడం. అది మేడం ఒకసారి కాదు మేడం, రెండోసారి అయింది కూడా చెప్పడం జరిగింది. వర్కర్స్ని పిలిపించి ఆమె మేడం వచ్చేసి ఏం హెచ్చరించలేదు, ఏం చెప్పలేదు. అది మాకు చాలా బాధ వేసింది. ఎందుకంటే వర్కర్స్ని పిలిపించి ఆమె చెప్పింటే బాగుంటుందని నేను కోరుతున్నాను. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా తప్పు తప్పే అది. ఇంకోటి చెప్పేది ఏమంటే ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇక్కడ వచ్చేసి చాలా తినే నాణ్యాలు కానీ ఏమైనా వస్తువులు కానీ ఇక్కడ తినే ఫుడ్స్ కానీ దాంట్లో చాలా టేక్ కేర్గా చూసుకొని రండి ఇంకొకసారి. ఎందుకంటే ఈగలు పురుగులు అలాంటివి ఉన్నప్పుడు ఇక్కడ తిన్నామంటే ఇంకా రోగులు పడి మన ఆసుపత్రి తరలిస్తాము. ఆసుపత్రి తరలిస్తామంటే గవర్నమెంట్ ఆసుపత్రి చెల్లింది మీకు. అక్కడ పోయినామంటే రెఫర్ టు కర్నూలు. మళ్ళీ ఆ పరిస్థితి ఉన్నప్పుడు ఇక్కడ రావడం అవసరమా? ఇంకా ప్రజలపైన ఈ వీడియో నేను అంకితం చేస్తున్నాను. ఇక్కడ వచ్చే వాళ్ళు మీ ఫ్యామిలీస్కి కానీ మీ కుటుంబాలకి చూపియండి. ఇక్కడ రావడానికి చాలా ఆలోచించి రండి. ఎందుకంటే ఇక్కడ మేము డబ్బులు పెట్టి తిన్నా కూడా ఇక్కడ నెగ్లిజెన్సీగా వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను మీడియా ముందు తెలుపుతున్నాను. నా పేరు మహమ్మద్ గౌస్, స్టేట్ మీడియా కోఆర్డినేటర్, ఆదోని. అరే చేయేసి నాకుతావు కదా, ఏమన్నా ఉందా కామన్ సెన్స్? ఇట్లా చెయ్యి వేసినావు కదా, వీడియోలో ఉంది. మీరు ఎవరన్నా చేస్తారా అట్లా? ఇట్లా వేలేసి నాకినావు కదా, అది చూడు, వేలు కూడా ఉంది దాంట్లో. అదే క్యా హై దేఖే, ఏమన్నా డబ్బులు వేసి, గ్లవ్స్ ఏడ ఉంది? గ్లవ్స్ వేసుకో. మచ్చా గిచ్చా కైగా డబ్బులు ఇచ్చి తీసుకుంటూ ఇస్తారా లేకుంటే ఫ్రీ చేస్తున్నారు? ఏం ఈగలు గీగలు ఏమది?
थो, थो, थो। देखो, कीड़े कीड़े पड़े तो इसमें मक्खी, ये कीड़ा पड़ा रहा उधर। ये क्या है? कीड़ा दिख रहा है? दिख रहा है? ये कीड़ा है, क्या है? दिख रहा नहीं? पैसा दे के दे रहे हो, फुकट में दे रहे हो?
है क्या भाई?
देखो क्या है वो, दिख रहा नहीं इधर?
देखो सर, जूम कीजिए।
देखो भाई, क्या जूम करने का है, क्या है? देखो क्या हो?
ये जो ब्लैक कलर पड़ा हुआ है।
फिर?
हाँ।
क्या बोलते हैं उसको?
मतलब वो
क्या है ये? क्या है ऐसा डस्टबिन इधर रखते हैं कौन तो भी बाहर खाने की जगह उधर ही हाथ मिला रहे हो। थो, थो, थो।
वो धुल रहे हैं गाल।
वो ये बाहर रखना चाहिए ना डस्टबिन को। ग्लव्स किधर है आप लोग के ग्लव्स? हाँ भाई, हाथ में ग्लव्स किधर है? हाथ से डाल रहे हो, ग्लव्स नहीं दिए। फिर किधर है फिर?
वो लोग ना लगाए तो
फिर फॉलो फिर क्या है? हाँ? थो, थो, थो। चलो।
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.